బాబు రెడీ బాబు, స్టార్ట్ కెమెరా.
ఈ వీడియో ట్రోల్స్ పెట్టడం లేదు. ఈ వీడియో పూర్తిగా చూడండి.
ఐగుప్తులో ఒక ముస్లిం సహోదరి ప్రభువుని నమ్ముకుందట. ఆమెకు ముగ్గురు పిల్లలు, ఇద్దరేమో పన్నెండేళ్ళు ఏడెనిమిది సంవత్సరాల పిల్ల, పిల్లవాడేమో కేవలం సంవత్సరంలో పిల్లవాడు. ఆయన ఏం చేశాడంటే ఒకటి రెండు సార్లు చెప్పి యేసుప్రభుని విడిచిపెట్టమంటే భర్త భర్త విడిచిపెట్టలామా నమ్ముకుంది. చిత్రవదలు చేశాడు, విడిచిపెట్టలేదు. ప్రభువుని విడిచిపెట్టలేదు. నాకు దేవుడు కావాలి, దేవుణ్ణి ప్రేమిస్తుంది. చివరికి తట్టుకోలేక ఆడు కోపం వచ్చి ఎడారిలోకి తీసుకుని వెళ్ళి ఆమెను చంపేశాడు. ఆమెను చంపేశాడు, చచ్చిపోయింది. ఇసుకలో పాతి పెట్టాడు. పిల్లలను కూడా ఇంటికి తీసుకెళ్లకుండా ఎడారిలో విడిచిపెట్టేసి వెళ్ళిపోయాడు. భయంకరమైన ఎడారి, ఇసుక ఎడారిలో. అప్పుడు అది శ్మశానం అన్నమాట. శ్మశానంలో కూర్చున్నారు వాళ్ళు. ఒక పదిహేను రోజుల తర్వాత ఎవరో అక్కడికి వెళ్ళారు ఒక శవాన్ని తీసుకొని. వెళ్ళేసరికి వీళ్ళు అక్కడ ఉన్నారు అక్కడ ఉన్నారు. ఆశ్చర్యపోయారు వాళ్ళు. వీళ్ళిద్దరు పిల్లల్ని కూడా ఇంతవరకు పాతి పెట్టినట్టున్నాడు వాడు. ఆ పిల్లోడు అక్కడ ఉన్నాడు, వీడు బ్రతికే ఉన్నాడు. ఏంటి ఎలా బ్రతుకున్నాడు, పిల్లలు ఎలా బ్రతుకున్నారని వాళ్ళకి అర్థం కాల. పేపరోడు వెళ్ళాడు, ఇది జరిగింది ఇది జరిగిందని పిల్లలు చెప్పారు. న్యూస్ వాడు వెళ్ళాడు. వెళ్ళి వెళ్తే ఆ పిల్లోడు బ్రతుకున్నాడు. పాలు సంవత్సరం లోపు కూడా కదా, ఆరు నెలలు అంత పిల్ల, మంచినీళ్ళు కూడా లేవు అక్కడ. మీరు ఎలా బ్రతుకున్నారు ఇన్ని రోజులు? మీ నాన్న ఇలా చెప్పాడు, విడిచిపెట్టారు కదా, పదిహేను రోజులు నెల రోజులు, నాకు రోజులు గుర్తులేవు, జరిగిన మాట సత్యం. అడిగితే ఆ పెద్ద పిల్లలు ఇద్దరు చెప్పారు, మా అమ్మ పాలిస్తుంది మా తమ్ముడికి, మూడు పూట్ల వచ్చిద్ది పాలిచ్చిద్ది అని చెప్పారట. అదేంటి మీ అమ్మ చచ్చిపోయింది పాతి పెట్టారు కదా, ఎలా పాలిస్తుంది అని అడిగారు. ఏసయ్య వస్తాడు, మా అమ్మని ఆ బొందల నుంచి సమాధిలో నుంచి పైకి లేపుతాడు, పాలు ఇచ్చింది, మా అమ్మ మరలా వెళ్ళిపోయింది. తమ్ముడు ఏడ్చినప్పుడల్లా ఏసు వచ్చి మమ్మల్ని లేపి పాలిస్తున్నాడు, మాకు భోజనం పెట్టాడు అని చెప్పారట.
ఇక్కడ ఏం జరిగిందంటే, ముస్లిం స్త్రీ యేసుని నమ్ముకునిందంట. ఆమె భర్తకి కోపం వచ్చి ఆమెను చంపేశాడు. చంపేసిన తర్వాత ఆమెని భూమిలో పాతి పెట్టేశాడు. పాతి పెట్టిన తర్వాత యేసు వచ్చి ఆమెని లేపి ఆ పిల్లలకి పాలిప్పించాడు అని చెప్తున్నాడు. శవం లేచి పాలు ఇవ్వడం వద్దు. మన ఇండియాలో కాళ్ళు చేతులు లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, కుష్టి వ్యాధి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఎవరినైనా పిలుచుకొని వస్తాము, వాళ్ళకి బాగు చేయగలరా అని ప్రతి ఒక్క హిందువు క్రైస్తవులని ప్రశ్నించండి. మన వీడియో నచ్చితే ప్రతి ఒక్క హిందువు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కలో గంట సింబల్ మీద కొట్టి హాల్లో పెట్టుకోండి.